Hello friends, welcome back to our channel. గడువు సమీపిస్తున్న కొద్దీ అమెరికాలో అధ్యక్ష ఎన్నికల వేడి పతాక స్థాయికి చేరుకుంటుంది. ఏడాది నవంబర్ 5వ తేదీన జరగబోయే ఈ ఎన్నికల్లో అధ్యక్షుడి కుర్చీ కోసం పోటీపడే అభ్యర్థులు ఖరారు కావడంతో ర్యాలీలు, పబ్లిక్ ర్యాలీలు, డిబేట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ రిపబ్లిక్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈసారి వరుసగా మూడోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు ట్రంప్. 2016 ఎన్నికల్లో గెలిచిన ఆయన 2019లో పరాజయం పాలయ్యారు. మూడోసారి బరిలో దిగారు. డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా ప్రస్తుత ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ బరిలో దిగారు. అమెరికా అధ్యక్షుడిగా జో బైడెన్ ఎన్నికల్లో పోటీ చేయట్లేదు. కమలా హారిస్ అభ్యర్థిత్వానికి మద్దతు ఇచ్చారు. పార్టీని గెలిపించే క్రమంలో కీలక నిర్ణయాలను తీసుకుంటున్నారు ఆయన. తాజాగా సరికొత్త అణ్వాయుధ విధానాలకు సంబంధించిన ముసాయిదాలపై సంతకం చేశారు. న్యూక్లియర్ ఎంప్లాయ్మెంట్ గైడెన్స్గా దీనికి పేరు పెట్టారు. అన్ని రంగాల్లోనూ తనకు ప్రత్యర్థిగా ఎదిగిన చైనాను దూకుడును నిలువరించే క్రమంలో కొత్త అణ్వాయుధ విధానాలను తెర మీదకి తీసుకొచ్చిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరో 2 నెలల్లో అధ్యక్ష ఎన్నికలను ఎదుర్కొనాల్సి ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో జో బైడెన్ తీసుకున్న ఈ నిర్ణయం ఆసియా దేశాల్లో ఉద్రిక్త వాతావరణానికి కారణమవుతుందనే వాదనలు లేకపోలేదు. ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి అమెరికా తన అణ్వస్త్ర విధానాలను సమీక్షిస్తుంటుంది. అధిక భాగం పాత విధానాల్లో స్వల్ప మార్పులు లేదా యథాతథంగా దాన్ని ఆమోదిస్తూ ఉంటుంది. ఈ దఫా మాత్రం దీనికి భిన్నంగా వ్యవహరించింది అగ్రరాజ్యం. కీలక మార్పులు చేర్పులు చేసినట్లు the New York times వెల్లడించింది. దీనిపై జో బైడెన్ అధికారిక నివాసం వైట్ హౌస్ నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. ఆమోదం కోసం అన్ప్లాన్డ్ నోటిఫికేషన్ను యునైటెడ్ స్టేట్స్ కాంగ్రెస్కు పంపించే అవకాశం ఉందంటూ వైట్ హౌస్ పేర్కొందని, అది న్యూక్లియర్ ఎంప్లాయ్మెంట్ గైడెన్స్ కావచ్చని న్యూయార్క్ టైమ్స్ అంచనా వేసింది. ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి అమెరికా తన అణ్వస్త్ర విధానాలను సమీక్షిస్తూ ఉంటుంది. అధిక భాగం పాత విధానాల్లో స్వల్ప మార్పులు లేదా యథాతథంగా దాన్ని ఆమోదిస్తూ ఉంటుంది. ఈ దఫా మాత్రం దీనికి భిన్నంగా వ్యవహరించింది అగ్రరాజ్యం. కీలక మార్పులు చేర్పులు చేసినట్లు the New York times వెల్లడించింది. సోమవారం చికాగోలో జరిగిన డెమోక్రాటిక్ నేషనల్ కన్వెన్షన్ సమావేశం అనంతరం ఎయిర్పోర్ట్లో బైడెన్ మీడియాతో మాట్లాడారు. ఇజ్రాయెల్ గాజా కాల్పుల విరమణ ఒప్పందం నుంచి పాలస్తీనా వెనక్కి తగ్గుతోంది. కాల్పుల విరమణకు ఇజ్రాయెల్ ఒప్పుకుంది. ఒప్పందం కోసం సిద్ధంగా ఉంది. అయితే ప్రస్తుతం ఈ ఒప్పందంపై హమాస్ వెనక్కి తగ్గుతున్నట్లు తెలుస్తోంది. ఏం జరుగుతుందో చూద్దాం. ఈ కాల్పుల విరమణ కోసం ప్రయత్నాలు చేస్తున్నామని అన్నారు. అయితే బైడెన్ చేసిన వ్యాఖ్యలు వాస్తవ పరిస్థితులను ప్రతిబింబించడం లేదని హమాస్ తెలిపింది. అదేవిధంగా తమకు సమర్పించిన ఒప్పంద ప్రతిపాదన ఇటీవలి కొత్త ప్రతిపాదనకు చాలా విరుద్ధంగా ఉంది. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కొత్త షరతులు, గాజా పట్ల నేర ప్రణాళికకు అమెరికా అంగీకరిస్తున్నట్టు తెలుస్తోందని పేర్కొంది. బైడెన్ చేసిన వ్యాఖ్యలు తప్పుదారి పట్టించేలా ఉన్నాయని తెలిపింది. మరోవైపు కాల్పుల విరమణ, బందీల విడుదలకు సంబంధించి విభేదాలు తలెత్తకుండా అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ చర్చల కోసం కసరత్తు చేస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.